Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కుక్కల స్వైర విహారం చేస్తున్నాయి. ఇక మ్యాక్డోల్ కాలనీలో దాడికి సిద్ధంగా ఉన్న కుక్కల గుంపుతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కుక్క కాటు సంఘటనలు ఎన్నో జరిగినప్పటికీ అధికారుల్లో ఎలాంటి చలనం లేదని వాపోతున్నారు. ఈ మధ్యకాలంలో కేశవనగర్లో ఓ బాలుడిపైన కుక్క దాడి చేయగా మరో రెండు సంఘటనలు సైతం చోటు చేసుకున్నాయి. కుక్కలపైన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి కుక్కల బెడద నుండి కాపాడాలని వేడుకుంటున్నారు.